మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతిరోజు మీకు అందించుటకు కృప చూపిస్తున్న దేవునికి నా హృదయపూర్వక వందనాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న మిత్రులకు, శ్రోతలకు, ఆప్తులకు, శ్రేయోభిలాషులందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగున్నారని మేము ఆశిస్తున్నాం. మీ కొరకు ప్రార్థిస్తున్నాం. మా గురించి, మా పరిచర్య గురించి ప్రార్థించండి. రండి, దేవుని యొక్క వాక్యాన్ని ప్రభు సన్నిధానమందు ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 38వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 15:38. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అగునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థనొందెను. చదువుబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలించిన వారమైతే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద సంచరిస్తున్న దినాలవి. ఆయన అనేకులను స్వస్థపరుస్తూ, సువార్తను ప్రకటిస్తూ, వేవేల మందికి ఆయన పరలోక రాజ్యాన్ని గురించి బోధిస్తున్న దినాలు. అయితే ఒకానొక సమయమందు కనాను ప్రాంతంలో నుండి, అనగా తూరు సీదోను నుండి ఒక కనాను స్త్రీ అనేది రావడం జరుగుతుంది. ఆమెకు ఒక కుమార్తె ఉంది. ఆ కుమార్తె దెయ్యము చేత బాధించబడుచున్నది అనే విషయాన్ని మనం గమనించవచ్చు. అయితే ఎన్ని పర్యాయములు ఆమె యేసుక్రీస్తు ప్రభువారిని కేకలు వేసి పిలిచినా ఏమీ పట్టనట్లు ఆమె విశ్వాసాన్ని పరీక్షించాడు ప్రభు. ఆయన శిష్యులు కూడా ఒకటి రెండు పర్యాయములు అయ్యా ఆమె మిమ్మల్ని పిలుస్తుంది అని అన్నా ఆయన మౌనంగానే ఉన్నారు. ఒకానొక సమయమున ఆమె ప్రభు యేసుక్రీస్తుని చేరి, అయ్యా నా కుమార్తె దెయ్యం చేత బాధపడుతుంది, నా కోరిక ఏంటంటే ఆమె బాగుపడాలి అని. వెంటనే యేసే అన్నారు కదా ఆమెను పరీక్షించడానికి, అమ్మా రొట్టు ముక్కలను పిల్లల దగ్గర నుంచి తీసుకొని కుక్క పిల్లలకి ఏమంటావా అని. ఆమె అంటది కదా, అయ్యా కుక్క పిల్లలు కూడా తమ యజమాని బల్ల మీద నుండి పడే ముక్కలే కదా తింటాయి అని. ఆమె విశ్వాసాన్ని, ఆమె విధేయతను మెచ్చుకున్న ప్రభు మనం చదివిన మూలవాక్యంలోని పాఠం ఇలా అంటున్నారు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక. ఆమె ఏమి కోరుకుంది అని అంటే, ఆమె కోరుకున్నదే మనం కోరుకోవాలి. ఆమె ఏమి కోరుకుందో మనం అది కోరుకుంటే మన జీవితంలో కూడా మన కోరిక సఫలమవుతుంది. నీవు కోరినట్లే నీకు అవుతుంది అని ప్రభువు చెప్పారు. ఆమె తన కుమార్తె యొక్క జీవితంలో పడుతున్న ఆ బాధ, దాని నుండి శాశ్వత పరిష్కారం కొరకు కోరుకుంది. వెంటనే ఆమెకు స్వస్థత అనేది కలిగినట్లుగా రోగం నుండి ఆమె బయటపడాలి అనుకున్న గనక ఆమె స్వస్థత కోరుకుంది, స్వస్థతను పొందుకుంది. మనం కూడా బైబిల్ గ్రంథంలో చాలా కోరుకుంటూ ఉంటాం. బర్తలోమి అనే ఆయన ప్రభువుని చూసే కళ్ళు కోరుకున్నాడు. మరి కొంతమంది ప్రభువుతో నడిచే నడకను కోరుకున్నారు. మరి మనమేం కోరుకోవాలి అని అంటే, ఇదే కోరుకోండి అని నేను అనగానే కొంతమంది కోరుకున్న కోరికలు ఎలా ఉన్నాయంటే, ఇశ్రాయేలు ప్రజలు విడుదల కోరుకున్నారు. నిజమే కదా, వాళ్ళ సమస్య 430 సంవత్సరాల నుంచి విడుదల కొరకు. నిర్గమకాండం 3వ అధ్యాయం చదువుకుంటే అక్కడ ప్రభువే స్వయంగా చెప్పారు. 2వ అధ్యాయము 3వ అధ్యాయంలో అయితే వారు ఏడ్చారంట, మొర్రపెట్టారంట, మూలిగారంట. ఎందుకు ఈ పదాలు వాడారు అంటే, ఏడవగలిగినంతసేపు ఏడ్చారు, ప్రార్థించినంతసేపు ప్రార్థించారు. ఇక ఈ రెండు చేయడానికి ఓపిక లేనప్పుడు చేసే పని ఏంటంటే మూలగడం. దేవుడు అంటే ఈ మూలుగు ఎప్పుడైతే విన్నాడో వెంటనే ఆయనకు మనసు కదిలిపోయి మోషేను పిలిచి, నువ్వు వెంటనే వెళ్ళాలి అబ్బాయి, వారికి విడుదల ఇవ్వాలి అన్నాడు. 10 అద్భుతమైన కార్యాలు చేశాడు. వెంటనే దేవుడు వారికి ఏమిచ్చారంటే విడుదల ఇచ్చారు. నిర్గమకాండం 3వ అధ్యాయంలో వారు కోరిన కోరికకు నిర్గమకాండం 12వ అధ్యాయం మనం చదువుకుంటే 30వ వచనం కాడి నుంచి సంహారక దూత వెళ్ళి వధించిన ఆ వధ బట్టి ఐగుప్తులు అంటున్నారు కదా, మీరు వెళ్ళిపోవాలనుకుంటున్నారు కాబట్టి వెళ్ళిపోండి, ఇక మీరు మా దగ్గర ఉండాల్సిన పని లేదు. కాబట్టి విడుదల కోరుకున్నారు, వారు స్వేచ్ఛ స్వతంత్రులయ్యారు. మన జీవితంలో కూడా బానిస సంఖ్యలు, ఈరోజు చాలామంది అప్పులతో, బాధలతో, వ్యాధులతో, ఇబ్బందులతో, మానసిక రుగ్మతలతో బంధించబడ్డారు. అపోస్తుల కార్యం 12వ అధ్యాయం 7వ వచనంలో మాట ఉంది. పేతురు చెరసాలలో ఉన్నప్పుడంట దేవదూత కదిలి వెళ్ళి చెరసాల యొక్క సంకెళ్ళు అతని చేతిలో నుండి ఊడిపడెను అనే మాట మనం చూస్తాం. అసలు ఎంత చక్కటి మాట అంటే ఆ మాట. ఈ ఆగస్టు మాసంలో స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఇవ్వడానికి, నీ బానిస కట్లు తెంపడానికి, నీ కాడి విరగొట్టడానికి నా ప్రభు నువ్వు కోరుకుంటే ఈ ఆగస్టు 15 ఎలాగైతే స్వేచ్ఛ స్వాతంత్రం అని పిలుస్తున్నామో అట్టి స్వాతంత్రము, అట్టి స్వేచ్ఛ, అట్టి విడుదల, అట్టి విమోచన నా దేవుడు ఎల్లరికీ అనుగ్రహించును కాక నువ్వు కోరుకుంటే. అడగనది అమ్మాయినా అన్నం పెట్టదు. మనం కోరుకోవాలి. ఏమని కోరుకోవాలి? ప్రభువా, నాకు విడుదల కావాలి. విడుదల ఉన్నప్పుడే నోటి నిండా సంతోషం ఉంటుంది. విడుదల కోరుకో, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. ఇక రెండోది మనం గమనించిన వారమైతే ఇజ్రాయేల్ ప్రజలు పరమకానానుకు చేర్చబడ్డారు. అయితే అక్కడ యెహోషువ గ్రంథము 24వ అధ్యాయం 20వ వచనంలో ఇశ్రాయేలు అన్య దేవతల వైపు మొగ్గడానికి వారు చూస్తూ ఉంటే యెహోషువ ఒక్కటే అంటాడు. 24, 23, 22 ఆ వచనాల్లో, నేనైతే యెహోవాను సేవించెదను, నేనును నా కుటుంబం యెహోవాను సేవించెదము. దేవుణ్ణి సేవించడం కోరుకోవాలి. ఎప్పుడైతే ఒక విశ్వాసి దేవుణ్ణి ఆరాధించడము, సేవించడము, పూజించడము కోరుకుంటాడో అతని జీవితంలో మేలు చూస్తాడు. ఈరోజు మన జీవితంలో మనకి ఏ విషయంలో స్వేచ్ఛ లేదో తెలుసా? దైవత్వం విషయంలో స్వేచ్ఛ లేకుండా పోయింది. ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నామో తెలియని పరిస్థితి. ఎందుకంటే దేవుణ్ణి ఆరాధించే విషయంలో కూడా ఎన్నో ఇబ్బందులు కలుగుతున్న దినాలు లోకాల్లో మనం ఉన్నాం. నువ్వు కోరుకోవాల్సింది నా దేవుణ్ణి స్వేచ్ఛగా ఆరాధించాలి. ఎందుకంటే యోహాను సువార్త 4వ అధ్యాయం చదివితే సమరయ స్త్రీ అంటది, అయ్యా మా పొట్టకూటి కోసం మేము వ్యభిచార వృత్తి చేయాల్సిన పరిస్థితి, అయితే మేము దేవుణ్ణి ఆరాధించాలనుకున్నాం, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలనుకుంటున్నాం. కానీ ఒక దేవాలయం కడుతుంటే ఆ యూదులైన వారు తెల్లారికల్లా మందిరాన్ని పడగొట్టేస్తున్నారు. మేము ఎంత కడుతున్నామో అంత పడగొట్టేస్తున్నారు. గుడి పూర్తి చేయనివ్వట్లేదు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఆటంకాలే. అప్పుడు యేసయ్య అన్నారు కదా, దేవుణ్ణి ఆరాధించాలంటే గుడి అవసరమా? ఆయనను ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధిస్తే ఆయన అన్ని చోట్ల లేడా?
ఆరాధించాలి అనే మనసు నీకు ఉండాలే కానీ ఆరాధనకు యోగ్యుడైన ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యాలే చేస్తాడు. ఒక గుడి ఉంటేనో ఒక బడి ఉంటేనో కాదు, ఆయన నీ హృదయం నిండా ఉన్నాడు కనుక ఎక్కడ నా నామమున ఇద్దరు ముగ్గురు ఉంటారో వారి మధ్య నేను ఉంటాను, వారు అడిగినవి నేను ఇస్తాను అని చెప్పిన దేవుడు నువ్వు అడిగినదల్లా ఆరాధించిన ఆరాధనకు దేవుడు గొప్ప కార్యాలే చేశాడు. కాబట్టి ఆరాధన కోరుకో, స్వేచ్ఛ స్వాతంత్రముగా నేను ఆరాధించాలి దేవుణ్ణి. ఏదో మనుషులు ఇబ్బంది పెట్టారనో లాక్కొచ్చారనో కాదు. ఈరోజు చాలా పర్యాయములు ప్రేమైన దేవుని బిడ్డలారా, పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, నేను యేసు ప్రభుని నమ్ముకున్నాను లేదా యేసు ప్రభుని ఆరాధిస్తాను అంటే బలవంతంగా అయినా సరే బొట్టు పెట్టి, బలవంతంగా అయినా సరే వారిని అన్యత్వంలోనికి మార్చాలి అని భక్తిని సైతం కూడా బలవంతపు కార్యాలు జరుగుతున్న నేటి దినాల్లో నా దేవుడు నువ్వు కోరినట్లుగానే ఆయనను ఆరాధించే విషయంలో స్వేచ్ఛా స్వాతంత్రాన్ని అనుగ్రహించునుగాక. ఇక మూడోది మనం చూసిన వారమైతే మత్తయి సువార్త 19వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదవగలిగితే అక్కడ ప్రభువారు స్వయంగా ఈ మాట అన్నారు. అందుకు యేసు, నీవు పరిపూర్ణమగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తినమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును. ఇక్కడ ఒక యవనస్తుడు నిత్యరాజ్యమైన పరలోకానికి వెళ్ళాలనుకున్నాడు. ఆయన కోరిక పరలోకం. దానికి చేయవలసినది క్రీస్తులో పరిపూర్ణత. ఇక్కడ పరిపూర్ణం అవ్వకుండా, సంపూర్ణం అవ్వకుండా పరలోకానికి చేరలేం. అప్పుడు యేసయ్య అన్నాడు కదా, ఆ వ్యక్తి మనసులో ఉన్నదాన్ని గ్రహించి అతనికి ధనం అంటే బాగా ఇష్టం కనుక ఆ పరిపూర్ణత కొరకు అతని ఆస్తిని అమ్మి బీదలకి ఇమ్మన్నాడు. అతడు ఆ పని చేయలేక పరలోకాన్ని పోగొట్టుకున్నాడు. ఈరోజు ప్రభువుని ఏం అడగాలో తెలుసా? ప్రభువా, ఈ తుచ్చమైన వాటిని విడిచిపెడితే పరలోకాన్ని ఇస్తానంటే, వీటిని విడిచిపెట్టి శాశ్వతమైన పరలోక రాజ్యాన్ని చేరే కృప మాకు దయచేయి. ఈ తుచ్చమైన వాటిని ఈరోజు చాలామంది దేవుని కోసం సీరియల్ వదలలేరు, దేవుని కోసం సినిమాలు వదలలేరు, దేవుని కోసం బంధువులు వదలలేరు, నిత్య పరలోక రాజ్యం కోసం తుచ్చమైన పాపాన్ని వదలలేకపోతున్నారు. పాపములో పడే పాపములో జీవిస్తున్నారు తప్ప వీటిని వదిలితే శాశ్వతమైన పరిష్కారం జరుగుతుంది, నిత్య రాజ్యాన్ని మనం పొందుకుంటాము అని గ్రహించలేకపోతున్నారు. మీకు ఇలా చెప్తే అర్థమవుతుంది. ఒక కోతులు పట్టేవాడంట ఒక గుమ్మడికాయని ఆ కోతి ఎదురుగానే కోతి చెయ్యి పట్టేంతగా కోసి అందులో ఉన్న మొత్తం చెత్త చెదారం, అనగా దాంట్లో ఉన్న పీచు అంతా లాగి అందులో ఆ కోతి చూస్తుండగా పల్లీలు వేసి అక్కడ పెట్టాడంట. ఆ కోతి ఎప్పుడైతే అక్కడ అది పెట్టాడో, పల్లీలు వేయడం చూసిందో, వెంటనే వెళ్ళి దాని చెయ్యి పట్టే అంత ఆ బెజ్జంలో చేయి పెట్టి పల్లీలు తీసింది గుప్పుడు నిండా. కానీ వెళ్ళగలిగే అంత చెయ్యి పెట్టాడు, కానీ గుప్పుళ్ళు బిగించే అంత చెయ్య ఆ గుమ్మడికాయకి పెట్టలేదు కనుక, లేదా అక్కడ ఆ ఉచ్చుకు, అది ఉచ్చు అనాలి, దానికి పెట్టలేదు కనుక ఎంత లాగినా చెయ్యి రావట్లా. వెంటనే కోతులు పట్టేవాడు రావడం, ఈ కోతి ఒక అవకాశం ఉంది, అదేంటంటే చెయ్యి వదిలేసి దాంట్లో ఉన్న పల్లీలు వదిలేస్తే అది బతికిపోతుంది, చెయ్యి వచ్చేస్తుంది. కానీ చావైనా చస్తుందేమో కానీ పల్లీలు వదలరు. ఈరోజు చాలామంది కూడా ఎలాగే చచ్చినా పర్లేదులే అండి అని పరలోకాన్ని వదిలేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డారా, దేనికోసం దేన్ని వదలాలో ఈ లోకానికి, నీ జ్ఞానానికి నేను వదులుతూ ఏం కోరుకుంటున్నావు ప్రభువు కోసం? స్వేచ్ఛను కోరుకుంటున్నావా? ఆయన ఆరాధన కోరుకుంటున్నావా? ఆయన రాజ్యంలో చేరుటకు పరిపూర్ణత కోరుకుంటున్నావా? అలా కోరుకున్న వాడు అయితే రండి, అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం, నిత్యరాజ్యమైన పరలోకాన్ని సంపాదించుకుందాం. దేవుడి మాటలు దీవించిన గాక. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి దిగి వచ్చి మన కొరకు కల్వరి సిలువలో ప్రాణం పెట్టాడు, మన కొరకు పరలోకాన్ని ఇచ్చాడు. అట్టి ప్రభువుని మనసారా నోరారా స్తుతిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమమయ, నీకే వందనాలు స్వామి. అపారమైన నీ కృపకు స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారము జీవించే మనస్సు మాకు దయచేయండి. మీరు మహిమ పొందండి, మమ్మల్ని నీ రాజ్యమునకు వారసులు చేయండి. యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక త్రిత్వ దేవుని దీవెన ఆశీర్వాదములు మనకు మన కుటుంబాలకు తోడైండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.